నమస్తే, నేను మీ రవికిరణ్ శర్మ వేలూరి. ఈ డిసెంబర్ నెలలో మేషాది మీనరాశి వరకు ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఇందులో భాగంగానే ఈ నెలలో గ్రహ సంచారం ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాన్ని చెప్పబోతున్నాను. రవి ఈ నెలలో ధనురాశిలో సంచారం చేస్తున్నారు. రవి ధనురాశి సంచారం వల్ల ధనురాశ్యాధిపతి గురుడు, అటువంటి గురుస్థానంలో రవి సంచారం చేయటం వల్ల గురుడికి రవి మిత్రుడు అవటం వల్ల ఖచ్చితంగా అనుకూల యోగం అనేది ఈ నెలలో కొంతమందికి ఉంటుంది. అట్లాగే కుజుడు వక్ర ప్రారంభంలో ఉన్నాడు. కుజుడు ఈ నెలలో కర్కాటక రాశిలో వక్రంలోకి వచ్చి మిథున రాశిలో సంచారం చేయటం జరుగుతుంది. ఈ యొక్క కుజ సంచారం, కుజుడు వక్రంలో పాపగ్రహం కాబట్టి పాపగ్రహాలు వక్రిస్తే మంచి చేస్తాయి అని జ్యోతిష్ శాస్త్రం చెప్పబడుతోంది. కాబట్టి కుజుడు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటాడు. అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు. అంటే ఈ నెలలో మూడు గ్రహాలు వక్రంలో ఉన్నాయి. మూడు గ్రహాల్లో కుజుడు వక్రంలో ఉన్నాడు, అట్లాగే బుధుడు వక్రంలో ఉన్నాడు, అలాగే గురుడు వక్రంలో ఉన్నాడు. ఈ మూడు గ్రహాలు కుజ, బుధ, గురులు వక్రంలో ఉన్నారు. గురుడు వృషభంలో వక్రంలో ఉన్నాడు. అట్లాగే బుధుడు 14వ తారీఖున వక్రంలోంచి, డిసెంబర్ 14న వక్రంలోంచి బయటికి వెళ్ళిపోవటం జరుగుతుంది గురుడు, బుధుడు. అలాగే శుక్రుడు మకర రాశి సంచారం చేస్తున్నాడు. డిసెంబర్ నెలాఖరికి కుంభంలోకి వస్తున్నాడు. అలాగే శని కుంభంలో ఉన్నాడు, ఆ శని గ్రహం. అలాగే రాహుగ్రహం మీన సంచారము, కేతువు కన్యా సంచారం ఇట్లా చేయటం జరుగుతుంది. మరి ఇందులో భాగంగానే మూడు గ్రహాలు వక్రగతి పట్టినాయి, కుజ, బుధ, గురులు. ఈ వక్రగతి పట్టడం వల్ల కొన్ని రాసుల వారికి కుజుడు పాపగ్రహం కాబట్టి కుజుడు ప్రతికూలంగా ఉన్న వారికి అనుకూలంగా వస్తాయి. అట్లాగే బుధ గురులు ఆ వక్రం చేయటం వల్ల బుద్ధి మందగించడం, అట్లాగే గురుడు వక్రం చేయడం వల్ల అనుకున్న పనులు ఆలస్యం అవ్వటము, ఇట్లాంటి సమస్యలన్నీ కూడా ఈ యొక్క 12 రాశుల వారికి ఖచ్చితంగా వస్తాయి. ఈ యొక్క నవగ్రహాలు అనుకూలత అనేది ఈ యొక్క రాశి సంచారాన్ని బట్టి ఏ రాశిలో గ్రహ సంచారం జరుగుతుందో ఆ యొక్క ఏ లగ్నమో లగ్నాన్ని చూసుకుని, లగ్న బలాన్ని చూసుకుని ఖచ్చితంగా ఈ 12 రాశుల వారికి ఏ రకంగా ఉండబోతోంది అనే విషయాన్ని మనం చక్కగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల ఈ యొక్క సంచారము, గ్రహ సంచారము కొంత అనుకూలంగా ఉంది, కొంత ప్రతికూలంగా ఉంది. కాబట్టి ఖచ్చితంగా చేయవలసిన యొక్క పరిహారాలు ఏవైతే ఉన్నాయో చెప్పడం జరుగుతుంది. అవి చేసుకుని గ్రహానుకూలత చేకూర్చుకుంటారని కోరుకుంటున్నాను. తులారాశి వారికి డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయి, వీళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి అనే విషయాన్ని మీకు చెప్పడం జరుగుతోంది. తులారాశి వారికి ఈ నెలలో అద్భుతమైన కాలంగా చెప్పవచ్చు. ఎందువల్ల అంటే ఈ రాశిలో సంచారం గ్రహానుకూలత ఎక్కువగా ఉండటం వల్ల వీళ్ళు శక్తి సామర్థ్యాలు నిరూపించుకుంటారు. గతంలో వీళ్ళు పడ్డ ఇబ్బందుల నుంచి ఈ నెలలో అధిగమించే అవకాశాలు ఉంటాయి. ఖచ్చితంగా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే వివాహ ప్రయత్నం చేసేవారికి వివాహ అనుకూలత ఖచ్చితంగా ఉంటుంది. అట్లాగే సంతాన ప్రయత్నం చేసేవారికి శుక్రబలం ఉండటం వల్ల సంతానంలో కూడా చక్కగా అనుకూలతలు వచ్చి శుభవార్తలు వినే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ అనుకూలత ఉంటుంది. ఉద్యోగం ఖచ్చితంగా సంపాదించే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో ప్రమోషన్స్ గురించి ఎదురు చేసేవారికి ప్రమోషన్స్ అనుకూలించే అవకాశాలు ఉన్నాయి. అట్లాగే చదువుకునే పిల్లలకి విద్యాపరంగా విద్యా అనుకూలత ఉంటుంది. చక్కని చదువు చదవడం, పరీక్ష ఉత్తీర్ణత రాణించే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. అలాగే స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి స్టాక్స్లో అధిక లాభాలు ఆర్జించే అవకాశం ఉంటుంది. అట్లాగే ఏ స్టాక్లో ఏ షేర్లో ధనాన్ని వెచ్చిస్తే ఏ లాభం కలుగుతుంది అనే విషయాన్ని జాగ్రత్తగా గుర్తించి షేర్ చేయడం జరుగుతుంది. తద్వారా షేర్ మార్కెట్లో లాభాలు ఆర్జించే అవకాశాలు ఉంటాయి. అట్లాగే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేవారికి రియల్ ఎస్టేట్ అనుకూలత ఉంటుంది. శుక్రుడు చక్కగా ఆకర్షితుడు కాబట్టి ఖచ్చితంగా మీ దగ్గర ఉన్న స్థలాలు ఆకర్షించబడి తద్వారా రియల్ ఎస్టేట్లో విజయఖ్యాతనం ఎగరవేసే అవకాశాలు ఈ రాశి వారికి ఎక్కువగా ఉంటాయి. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. తగు జాగ్రత్తలు వహించుకోవాలి వీళ్ళు. అలాగే వీళ్ళపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువగా ఉంటాయి. వీళ్ళందరినీ ఆకర్షించేలా ఉంటారు శుక్రుడు అధిపతి అవడం వల్ల. వీళ్ళ మాటలన్నీ కూడా ఎదురు వ్యక్తులు మనసులో గుర్చుకునేలా ఉంటాయి. కాబట్టి వీళ్ళపై ఎక్కువ నరదృష్టి, నరఘోష ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తత్పరిహారంగా వీళ్ళు సుదర్శన హోమాన్ని చేయటము, అలాగే విష్ణుమూర్తిని ఆరాధన చేయటము, విష్ణు సహస్రనామ పారాయణ చేయటము, శుక్రవారం నాడు త్రిశతితో అమ్మవారికి అర్చన చేయటం ద్వారా అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
చూశారు కదండి, ఈ రాశి వారికి ఈ నెలలో ఎలా ఉండబోతుందనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. నా నెంబర్ సంప్రదించినట్టయితే మీకు అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎలాంటి పరిహారాలున్నా, ఎలాంటి ధర్మ సందేహాలున్నా, జాతక సమస్యలున్నా, ఎట్లాంటి విషయంలో అయినా సరే నాకు ఫోన్ చేసినట్లయితే తత్పరిహారాన్ని చేసి మీకు అనుకూలంగా చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. అందువల్ల చక్కగా ఫోన్ చేయండి, మీ అనుకూలతను చేకూర్చుకోండి. మీ రవికిరణ్ శర్మ, వేలూరి. నమస్కారం. డిసెంబర్ నెలలో 12 రాసుల వారు ఎట్లాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు అనే విషయాన్ని సవివరంగా మీకు చెప్పడం జరిగింది. అందువల్ల చక్కగా ఈ రాశి యొక్క అనుకూలతలు మీరు చేకూర్చుకుంటారని కోరుకుంటూ, మీకు ఎలాంటి సందేహాలున్నా స్క్రీన్పై నా నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. చక్కగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీకు జాతకాన్ని పరిశీలించి ఎలాంటి పరిహారాలు చేయాలనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా విద్య, ఉద్యోగం, వ్యాపారం, రుణ బాధలు, అలాగే ధన సమస్యలు, వ్యాపారపరంగా ఇబ్బందులు, నరదృష్టి, నరఘోష, వివాహము, సంతానము, అట్లాగే ఈతి బాధలు, ఇట్లాంటివన్నిటికీ వాహన ప్రయత్నం, అలాగే గృహయోగం, విదేశీ యానం, ఇట్లాంటి వాటి అన్నిటికీ కూడా చక్కటి పరిష్కారాలు, గ్రహ అనుకూలత ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మీకు వివరంగా చెప్పడం జరుగుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా నా నెంబర్ కాల్ చేసినట్లయితే మీ జాతకాన్ని పరిశీలించి చక్కటి పరిష్కారాన్ని చెప్పి మీకు అనుకూలంగా దైవ బలాన్ని చేకూర్చగలవాడిని. నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి, జ్యోతిష్య రత్న అవార్డు గ్రహీత. నమస్కారం. మీనరాశి వారికి డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతోంది, ఎలాంటి అనుకూలతలు ఉన్నాయి, ఎలాంటి ప్రతికూలతలు ఉన్నాయనే విషయాన్ని వివరంగా చెప్పడం జరుగుతోంది. ఈ రాశి సంచారంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి, చికాకులు సమస్యలు ఎక్కువగా ఉంటాయి. అట్లాగే మిగతా గ్రహ అనుకూలత ఉండటం వల్ల ఖచ్చితంగా అనుకూలతలు ఉన్నాయి. గతంలో రుణ బాధలతో ఇబ్బంది పడేవారు రుణ బాధ నుంచి కొంచెం తగ్గుతాయి, తద్వారా కొంచెం అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార రంగంలో కూడా కొంచెం అనుకూలతలు వస్తాయి. గతంలో ఇబ్బందులు పడేటువంటి వ్యాపారం కొంచెం అనుకూలంగా మారి వ్యాపారంలో కొంచెం ధనం ఆర్జించే అవకాశాలు ఉంటాయి. వివాహ ప్రయత్నం చేసేవారికి యొక్క రాహు వల్ల చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి, అయినప్పటికీ కూడా సఫలీకృతం అయ్యే అవకాశాలు ఉన్నాయి. సంతానం గురించి ఎదురు చూసేవారికి సంతానంలో శుభవార్తలు వినే అవకాశాలు ఉన్నాయి, ఖచ్చితంగా శుభవార్తలు వింటారు. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టిన వారికి స్టాక్స్ పెరిగే యోగం ఉంది. అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో వ్యాపారం చేసేటువంటి వారికి రియల్ ఎస్టేట్ రంగంలో అనుకున్నటువంటి రీతిలో ఆ పొలాల క్రయ విక్రయాలు జరగడము, స్థలాలు అవన్నీ కూడా అనుకూలంగా ఉండటము, తద్వారా లాభాలు ఆర్జించే అవకాశం రియల్ ఎస్టేట్ రంగంలో ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే నరాలకు సంబంధించి వ్యాధులతో బాధపడుతూ ఉంటారు.
చిన్న చిన్న ఇబ్బందులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. అట్లాగే ఈ యొక్క స్టాక్ మార్కెట్లో స్టాక్స్ పెట్టేవారు కూడా జాగ్రత్తగా స్టాక్స్ చూసి పెట్టుకున్నట్లయితే స్టాక్ మార్కెట్ అనుకూలంగా ఉంటుంది. వ్యవసాయం చేసేవారికి కూడా ఈ యొక్క ఎర్రధాన్యాలు అనుకూలంగా పండే అవకాశాలు ఉన్నాయి. వ్యవసాయ రంగం కూడా అనుకూలంగా ఉంటుంది. అట్లాగే రుణ బాధల నుంచి బయటపడడానికి చిన్న చిన్న సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల నుంచి బయటపడడం కోసం కొన్ని ప్రయత్నాలు చేసుకోవాలి. అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఉద్యోగ అనుకూలత ఉంటుంది. అట్లాగే చదువుకునే పిల్లలకి చక్కటి విద్య, చక్కటి పరీక్ష ఉత్తీర్ణత శ్రేణిలో పాస్ అవ్వటము, అనుకూలంగా ఉండటం, ఇట్లాంటి అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. మొత్తం మీద ఈ రాశి వారికి అనుకూలతలే ఎక్కువగా ఉన్నాయి కాబట్టి జన్మ రాహు వల్ల చిన్న చిన్న ఇబ్బందులు, చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ సినిమా రంగంలో వారికి కూడా విజయకేతనం ఎగరేసే అవకాశం ఉంటుంది. సినీ పరిశ్రమ కూడా ఈ నెలలో ఏ సినిమాలు రిలీజ్ అయినా సరే విజయాన్ని చేకూర్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ రాశికి అనుకూలతలే ఉన్నాయి. అందువల్ల వీళ్ళు ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఉంటాయి. రాహు అధిష్టాన దేవత కాబట్టి చండిక కవచాన్ని, చండీ ధ్వజ స్తోత్రం పారాయణ చేయటము, అట్లాగే దుర్గా సప్తశతిలో అమ్మవారికి ఇష్టమైన దేవీ కవచాన్ని పారాయణ చేయడం ద్వారా అనుకూలతలు వస్తాయి. వీళ్ళపై ఈర్ష్య, అసూయ, ద్వేషాలు అధికంగా ఉంటాయి. వీళ్ళు తత్తత్ పరిహారం కోసం ప్రతిరోజు కూడా పసుపు నీటిలో నిమ్మకాయని ఒక గాజు గ్లాసులో వేసి ఇంట్లో ఈశాన్యములు పెట్టినట్లయితే ఈ యొక్క నరదృష్టి, నరఘోష నుంచి అనుకూలతలు వచ్చే అవకాశాలు వీళ్ళకి ఉంటాయి. అందువల్ల ఈ యొక్క పరిహారాలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ మీనరాశికి అనుకూలతలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క పరిహారాలు చేసుకుని అనుకూలంగా మార్చుకోగలుగుతారని కోరుకుంటూ, మీకు ఎలాంటి ధర్మ సందేహాలున్నా స్క్రీన్ పైన నెంబర్ రోల్ అవుతూ ఉంటుంది. నా పేరు రవికిరణ్ శర్మ వేలూరి. మీ సమస్యలకి నా పరిష్కారం ఖచ్చితంగా చెప్పడం జరుగుతుంది. చూశారు కదండి, మీనరాశి వారికి ఏ రకంగా ఉండబోతుందనే విషయాన్ని సవివరంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క పరిహారాలు చేసుకుని మీకు అనుకూలంగా మార్చుకున్నారు కోరుకుంటున్నాను. నమస్కారం.